ఆర్డీటీ సంస్థను రాజకీయం చేస్తూ వైసీపీ జెండాలతో పాదయాత్రలు చేస్తున్న మాజీ ఎంపీ తలారి రంగయ్య తీరు మార్చుకోవాలని కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు హితవు పలికారు. ఆర్డీటీ సంస్థ సేవలు పునరుద్ధరించేలా F.C.R.I ని రెన్యువల్ చేయడానికి సీఎం చంద్రబాబు కేంద్రంతో మాట్లాడారని ఆయన తెలిపారు. తలారి రంగయ్య కళ్యాణదుర్గంలో 50 మందిని వెంటేసుకుని వైసీపీ జెండాలతో పాదయాత్ర చేస్తే ఏమీ ప్రయోజనం ఉండదని, ఢిల్లీకి వెళ్లి ఆర్డీటీ మేలు చేసే పనిని చేయాలని సురేంద్రబాబు అన్నారు.
మన అభివృద్ధిలో కాకుండా, అభివృద్ధి వైపు కాకోకుండా మరీ మనల్ని ఇలాగే కొనసాగించేటట్టు ఆ జగన్మోహన్ రెడ్డి కుట్ర చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి కూడా జైలుకు పోయేదానికి దగ్గరలో ఉన్నాడు. భయంకరమైన లిక్కర్ స్కామ్ ఏదైతే మన అసలు ప్రజల ఆరోగ్యానికి కూడా చెవి చూడుకోకుండా అతనే సొంత బ్రాండ్లు తయారు చేసి ఆ సొంత బ్రాండ్లు ప్రజలకు కావాల్సిన రేట్లతో అమ్ముకొని లక్షల కోట్లు ఆయన కుమ్ముకున్నాడు. దొంగ ఎక్కడికి తప్పించుకోలేడు. ఖచ్చితంగా ఆ దొంగను పట్టుకుంటాం, పట్టుకొని అతను జైల్లో పెట్టిస్తాం. టీపీకి మనం ఏదైతే ఆ రోజు మాట ఇచ్చామో నీళ్లు తెస్తామని ఖచ్చితంగా ఆ మాటకు కట్టుబడి ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే 2.5 సంవత్సరంలో నీళ్లు తెస్తామని ఆ రోజు ఎన్నికల సమయంలో మాట ఇచ్చాం. మాట ప్రకారం కూడా మనం నిలబెట్టుకుంటాం. ఎందుకంటే ఇక్కడ అత్యవసరం.